Chennai అంటే బాగా ఇష్టమే అయింది. గర్ల్ ఫ్రెండ్ డైరెక్టర్ని పట్టుకున్నావు, ఈ డైరెక్టర్ సినిమా పట్టుకున్నావు.
ప్రేమ కథలు అంటే ఇష్టం. నేను నిజంగా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అప్కమింగ్ రైటర్స్, డైరెక్టర్స్ దయచేసి ప్రేమ కథలు ఇంకా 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 రాయండి, మా దగ్గర తీసుకొని రండి. ఆ, నిజంగా నేను లాస్ట్ వన్ ఇయర్ గా నరేషన్స్ వింటున్నాను. ఒక- ఒక వంద కథలు వినుంటాను. అందులో ఆ ఒక ఐదు పది కూడా ప్రేమ కథలు రాలేదు నాకు. నిజంగా ప్రేమ కథలు చెప్దాము, ఎవరన్నా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ప్రేమ కథలు చేద్దాము. ఆ ఆడియన్స్ కి ఇంకా దగ్గరగా ఉంటుంది ప్రేమ కథలు చెప్తాను.
Ashwin, yeah. So what was your intention to lock it for one twenty minutes?
అంతే, because the main characters ఇద్దరే కదా, శివ అండ్ మిత్ర. సో వాళ్ళిద్దరితో మన స్టోరీ చెప్పాలంటే run time is good, I think so one twenty.
Okay, అంటే చాలా తక్కువ అనిపించింది.
ఓ అలాగనా, సారీ, అయితే ఓకే. మీ క్యారెక్టర్స్ చాలా, ఒక టెన్ క్యారెక్టర్స్ మెయిన్ గా ఉంది, దాంట్లో టూ వీళ్ళిద్దరు కదా, సో కొంచెం కాంపాక్ట్ గా అలాగా we can do.
Okay, and when you get gain the confidence that okay Manasa will do justice to Mitra character?
We did audition. So నేను నా D O P Dinesh, we came to Yuvi and Ajay sir suggested Manasa. So అప్పుడు వాళ్ళు ఒక ఆడిషన్ తీసుకున్నారు. సో అప్పుడు we just saw the video, then we went and we did audition, then we got to know okay she's the Mitra. Sorry, లేదు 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 no.
And when you releasing your short film then?
So yeah, hopefully next week అలాగా just release.
O T T release అయిన తర్వాత రిలీజ్ చేద్దామండి ఆ short film.
Okay
And main గా మానస గారి గురించి చెప్పాలి. బేబీ చేసి చూసిన తర్వాత వైష్ణవి చైతన్య తెలుగు అమ్మాయి ఒక కి అంత పేరు వస్తే యాజ్ ఎ ఫిలిం మేకర్ మనం ఎంత ఎంజాయ్ చేసామో, నాకు ఈ సినిమా చూసిన తర్వాత తెలుగు అమ్మాయి ఇంత బాగా చేసింది అని ఆ, చాలా ముచ్చటేసింది, చాలా ప్రౌడ్ ఫీలింగ్ వచ్చింది. అంటే క్యారెక్టర్ మీరు సినిమా చూశారు, ఆ, చాలా రియలిస్టిక్ గా లిటరల్లీ ఒక ఫాదర్ నుంచి మదర్ నుంచి పెళ్లి గురించి ఫోన్ కాల్ వచ్చినప్పుడు దగ్గర నుంచి ఆ హీరోని కలిసిన తర్వాత హీరోతో జర్నీ, ఆ హీరోకి సపోర్ట్ చేసిన విధానం, తన తనకు జాబ్ రావాలని తను వెయిట్ చేస్తున్నప్పుడు తన కోసం తను నిలబడిన విధానం, ఆ, అసలు నిజంగా చాలా బ్రిలియంట్ గా పర్ఫామ్ చేశారు. సో నిజంగా hats off to you.
Santosh, so ఇది మీకు ఒక డిజర్వింగ్ హిట్ కదా?
Thank you so much man.
So ఈ డిజర్వింగ్ హిట్ కోసం ఆల్మోస్ట్ ఒక డెకేడ్ పట్టింది టైం దీనికి.
Yeah, ఏక్ మినిట్ కదా ఓటీటీకి వెళ్ళింది కదా, so theatre, so very very happy.
So ఈ డిజర్వింగ్ హిట్ తర్వాత ఇందాక అన్నారు కదా బాధ్యత పెరిగింది అని చెప్పేసి, So going forward ఎలా ఉండిపోతున్నాయి చాయిసెస్?
Hundred percent.
Honest గా ఉండబోతున్నా డార్లింగ్, నిజాయితీ ఉండి ఏ క్యాల్కులేషన్ ఇవన్నీ మనకు సెట్ అవ్వలేదు. ఇలా చేస్తే ఇలా వద్దు, అలా చేస్తే అలా లేదు డార్లింగ్. నా ఆడియన్స్ కి చాలా సిన్సియర్ గా, ఆనెస్ట్ గా, ప్రేమతో సినిమాలు చేయాలి. అది ఏ కథ అయినా ఉండొచ్చు, ఏ జానర్ అయినా ఉండొచ్చు. నా ఇంటెంట్ చాలా క్లియర్ గా ఉంది. నేను ట్రైలర్ లాంచ్ రోజు చెప్పాను, వీళ్ళిద్దరూ మీతోటే ఉండాలి అని. అండ్ అలాంటి క్యారెక్టర్స్ తీసుకురావాలి. అది నా ఒక్కటి క్యారెక్టర్ కాదు, అలాంటి కథలు తీసుకురావాలి. నా క్యారెక్టర్ తో పాటు సినిమాలో ఉన్న అన్ని క్యారెక్టర్లను తీసుకురావాలి. I think I have a bigger intent, I have a bigger goal. I want to tell stories that will last for years and years. That's the intent and goal.
Congrats Manasa.
Thank you.
So ఈ ఓవర్వెల్మింగ్ ఎక్స్పీరియన్స్ తర్వాత because of the reviews కావచ్చు, లేదంటే వర్డ్ ఆఫ్ మౌత్ కావచ్చు, so as of before couple friendly మానసాన్ని చూసిన విధానం వేరు, ఇప్పటి నుంచి చూడబోతున్న విధానం వేరు కదా. సో దీన్ని మీరు ఎంతవరకు ప్రాపర్ గా క్యారీ ఫార్వర్డ్ చేయగలుగుతారు?
Mm, అది టైమ్ will tell కదండి. But I think I'm just extremely grateful because for the longest time since Miss India నేను ఒక ఆర్టిస్ట్గా really been meaning to shift my identity as an actor, as an artist who can tell stories and carry any identity that is given to her by So, yes. Okay. Yes. Uh, so as I was saying, and uh, I think Couple Friendly and a movie, it's also given me a lot of clarity about how I want to tell stories as an actor. Um, ఎలాంటి క్యారెక్టర్స్ ఉండాలి, ఎలాంటి క్రియేటివిటీ తీసుకురావాలి ఫర్ the audience, ఎలా కనెక్ట్ అవ్వాలి, how to catch the pulse of the audience, right? And yeah, as an artist నేను నేర్చుకుంటానండి. And I feel like Couple Friendly అనే movie, it's definitely a game changer for me to learn and do and be. <laughs>
Manasa garu.
The title first నుంచి we thought before scripting itself couple friendly పెట్టి మేము రాసినాం. సో ప్రమోషన్స్, ట్రైలర్, టీజర్ అన్ని వదిలేసినాం. తర్వాతనే ప్రాబ్లం వచ్చింది. So already it reached audience, then we can't. Yeah, it's obviously we thought U A only, but మాకు ఏ వచ్చి ఉంది shock for the film. ఆ చెక్ ఇన్ మ్యాటర్ ఉంటుంది కదా, ఫస్ట్ వాళ్ళు ఇద్దరు చెక్ ఇన్ అవుతారు and couple friendly and intent is ఈ మూవీలో ఎవరు I love you I love you they won't say. So I love you వర్డే they won't even text or they won't say. So ఆ కపుల్ అండ్ ఫ్రెండ్స్ ఒక కరెక్ట్ అయిన వర్డ్ ఆ చెక్ ఇన్ అండ్ కపుల్ ఫ్రెండ్లీ దొరికింది కాబట్టి we use that couple friendly.
ఎందుకంటే రాయడం స్టార్ట్ స్టార్ట్ చేసి ఫస్ట్ టైటిల్ వచ్చింది, తర్వాత కాదు. So I think very honest about the title.
Manasa గారు, కంగ్రాట్స్ అండి. Girl friend మూవీ తర్వాత ఆ, రష్మిక గారి క్యారెక్టర్ చాలా మంది అమ్మాయిలు కనెక్ట్ అయ్యారు.
Thank you అండి.
అలాగే ఇప్పుడు మీ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అవుతున్నారు. సో ఎస్పెషల్లీ మీరు ఆ, అంటే మీ డాడీ గారు ఆ మీటింగ్ అయిన తర్వాత వెళ్ళి మళ్ళీ కీస్ ఇచ్చి వస్తా అన్నారు చూడండి, అది చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఎందుకంటే అట్లా పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టకుండా అండ్ వీళ్ళ ఫ్యామిలీ అందరిలో ఒక ఒక బ్రైట్నెస్ వచ్చింది. సో చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది.
Thank you so much అండి. And major credits to Ashwin garu for writing that and showing Mitra with so much maturity and uh, grace. Thanks, Ashwin. <laughs>
Santosh అన్న, కంగ్రాట్స్ అన్న. ఆ, మన రవితేజ గారు చెప్పిన ఒక డైలాగ్ మనం ఎప్పుడు అనుకుంటాం, హిట్ వచ్చినా మనం సినిమా అనేది ఇస్తాం, ఫ్లాప్ వచ్చినా సినిమా ఇండస్ట్రీలో మనం సినిమా సినిమా అదే తెలుసు.
Thank you
అండ్ మీ హార్డ్ వర్క్ ఎప్పుడు నెవర్ ఫెయిల్. అండ్ ఒక డైలాగ్ నాకు చాలా బాగా నచ్చింది అన్న, అంటే రేపు అనే రోజు కోసం పరిగెడుతూ ఉంటాం అందరం. సో ఈ రోజు ఉన్న మెమరీస్ మర్చిపోతుంటాం. సో ఈ రోజు సెలబ్రేషన్ ఈ రోజు చేసుకుందాం. కంగ్రాట్స్ అన్న.
thank you thank you thank you so much.
Dheeraj గారు.
చెప్పండి. నెక్స్ట్ ఏడిపించనండి. నెక్స్ట్ రెండు సినిమాలు మిమ్మల్ని ఆ, నవ్వించే పంపిస్తాను. నెక్స్ట్ సంగీత్ సినిమా ఉందండి, పక్కా అసలు నవ్వడం, నవ్వి నవ్వి ఏడిపిస్తాం. అంటే అది ఆనందంతో వచ్చే ఆనంద బాష్పాలు కదా, అందుకే.
లేదు Dheeraj గారు, కంగ్రాచులేషన్స్ ఫస్ట్. మీరు తీసే ఆ, ప్రతి మూవీలో అంబాజీపేట కానీ అండ్ గర్ల్ ఫ్రెండ్ కానీ ఈ మూవీ కానీ త్రూ అవుట్ మూవీలో లేడీస్ ఎమోషన్స్ చాలా బాగా చూపిస్తారు. ఆ, అంటే అందరూ జనరల్ గా ఫస్ట్ నుంచి అమ్మాయిని కొంచెం తక్కువగా చూపించి లాస్ట్ లో అమ్మాయి చాలా గ్రేట్ అని ఒక ఎండ్ కార్డ్ ఇస్తూ ఉంటారు చాలా మూవీస్ లో. అలా ఉంటే సక్సెస్ ఫార్ములా అని చాలా మంది యూస్ చేస్తారు, చేస్తూనే ఉన్నారు. బట్ మీరు తీసే మూవీలో లేడీస్ కి ఎమోషన్స్ చాలా బాగా చూపిస్తారు. Thank you. But మీరు స్టోరీ లైన్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు త్రూ అవుట్ ఎప్పుడైనా సరే?
ఏం లేదండి, అంటే కథలో జెన్యూనిటీ చూస్తానండి. ఆ అంటే సినిమాటిక్ గా ఏదో చెయ్యాలి అనేది ఎప్పుడు ఉండదు నాకు. నాకు చాలా రియలిస్టిక్ ఫిలిమ్స్ నచ్చుతాయి. సో నేను అంతే రియలిస్టిక్ సినిమాలు ఎంచుకుంటాను. అందులో డైరెక్టర్స్ అమ్మాయిలకి మంచి క్యారెక్టర్స్ రాసి పెట్టారు, అది క్రెడిట్ వాళ్ళది. జస్ట్ నేను ఓన్లీ నాకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని చేస్తున్నాను అంతే.
సంతోష్ గారు,
అండి.
హాయ్ అండి. సో ఇందాక Dheeraj గారు మెన్షన్ చేసినట్టు సంతోష్ గారికి లవ్ స్టోరీస్ పడితే చాలా బాగా చేస్తారు అండ్ మాకు కూడా ప్రూవ్ చేశారు. ఉదయ్ కిరణ్ గారు, తరుణ్ గారు, వీళ్ళందరూ చేసిన సినిమాలన్నీ అవి అల్టిమేట్, అసలు మామూలుగా లేవు. సో అంటే లైక్ లవ్ స్టోరీస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? Because ఈ మధ్య కాలంలో లవ్ స్టోరీస్ అంటే ఐదర్ ఉంటే కల్ట్ గా చెప్పాలి అంటారు, ఆర్ ఎల్స్ ఏదో ఒక క్యారెక్టర్ ని బ్యాడ్ గా చూపించడం, ఆర్ ఎల్స్ అడల్టరీ ఎక్కువగా యాడ్ చేయడము, ఆ ఫ్యామిలీతో కలిసి చూడలేని సినిమాలు కొన్ని తీస్తూ ఉంటారు లవ్ స్టోరీస్ అంటే. అలాంటి సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ కూడా అవుతున్నాయి. ఈ జనరేషన్ కి, జెన్జీ కిడ్స్ కి ఇలాంటివే నచ్చుతాయి అన్న పాయింట్ ఆఫ్ వ్యూ లో చూపిస్తుంటారు. But what is your point of view on love stories? ఏ అంటే కపుల్ ఫ్రెండ్లీ మళ్ళీ కనెక్ట్ చేయకండి. What kind of a love stories, ఈ లవ్ స్టోరీస్ ఈ జనరేషన్ లో చూపించినా కూడా యాక్సెప్ట్ చేస్తారు అని your opinion?
ఇంటెంట్ కరెక్ట్ గా ఉండాలండి, అది ఏదైనా సరే. నేను ఇప్పుడు మనం లవ్ స్టోరీస్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు డార్లింగ్ చెప్పాడు తన ఇంటెంట్ ఎంత క్లియర్ గా ఉందో. సో ఇంటెంట్ క్లియర్ గా ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లవ్ స్టోరీ గురించి మాట్లాడుకుంటున్నాం కానీ నేను ఏక్మిని కథ చేసాం, నేను అన్నాలతోటి చేసాం ఏక్మిని కథ. ఏక్మిని కథ ఇచ్చారా? అండ్ ఏక్మిని కథ హ్యాస్ the, నాకు తెలిసిన వరకు ఏక్మిని కథ మోస్ట్ నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ చూసారు. నాకు మోస్ట్ అప్రిసియేషన్ ఫ్యామిలీస్ దగ్గర నుంచి వచ్చింది ఏక్మిని కథకి. అంటే ఎందుకంటే మెర్లపాక గాంధీ ఇంటెంట్ కరెక్ట్ గా ఉంది. సో అలాగే అశ్విన్ చంద్రశేఖర్ ఇంటెంట్ కరెక్ట్ గా ఉంది. సో ఇంటెంట్ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఈ థాట్లు, ఈ భయాలు ఎలా చెప్పాలి ఇదే ఉండవండి. సో I think నిజాయితీగా చెప్పాలని మాత్రం intent. I think that's the only way I can go forward. ఇంకా వేరే సినిమాల గురించి మనం మాట్లాడకూడదు. I mean
okay, Santosh కి ఈ జోన్రా పడాలి ఆ జోన్రా పడాలని అందరూ అంటున్నారు. బట్ పర్సనల్ గా మీకు ఏ కైండ్ ఆఫ్ అ జాన్రా అంటే చాలా ఇష్టం and you want to be ఆ జాన్రాలో నేను జనాలకి కనిపించాలి, I'm very strong on that అని?
నేను అంత డీప్ ఆలోచన, I miss comedy. I really really miss comedy. చాలా లైఫ్ అయింది. I I want to మా అజయ్ ఓకే అంటే నెక్స్ట్ అన్న మీరే చెప్పాలి. I I personally want to go back to comedy once again and I really genuinely want to bring out really good comedy film. I think that's, I don't know, మీరు అడుగుతుంటే ఇప్పుడు అనిపిస్తుంది సరదాగా.
మీకు కామెడీ టైమింగ్ అయితే అదిరిపోతుంది.
అజయ్ గారు, అంటే ప్రభాస్ గారు ట్వీట్ పెట్టారు అనేది అందరికీ తెలిసిందే, బట్ కాకపోతే ఆయన చూసినప్పుడు మీరు ఉన్నారు?
అవును. ఆ, నేను లేనండి. నేను యాక్చువల్గా చెన్నై వెళ్ళాను. ఆ, అక్కడ ప్రెస్ మీట్ దానికి ఆ నైట్ చూస్తున్నాడు. సో ఇమ్మీడియట్ గా నాకు మెసేజ్ పెట్టాడు యాక్చువల్ గా, చాలా బాగుంది సినిమా, బాగా తీసావని.
ఉమ్.
So happy.
అంటే మామూలుగా ప్రతిదీ మనం ట్వీట్లు అట్లా మెన్షన్ చేయలేం, బట్ ఆయన పర్సనల్ గా మీతో షేర్ చేసుకునేది ఏమన్నా ఉందా ఈ సినిమా గురించి?
అదే ఈ సినిమా చాలా బాగుందిరా, బాగా తీసావు డార్లింగ్, ఇలాగే చెయ్యి అని చెప్పి అన్నాడు. సంతోష్ కూడా చెప్పు అప్రిషియేషన్ అది ఇది అన్నట్టు. Okay, I'm happy.
To be Frank అంటే యువి క్రియేషన్స్ కి ఒక చిన్న ఏదైతే ఉన్నదో మొత్తం ఈ సినిమాతో మొత్తం కొట్టుకుపోయినట్టుంది యాక్చువల్ గా. కపుల్ ఫ్రెండ్లీ దగ్గర నుంచి ఇంకా మా మీకు రెండు సినిమాలు ఉన్నాయి కదా నెక్స్ట్ biker and అవి కూడా.
Thank you. Thank
సో ఆ విన్నింగ్ వైబ్ ఏదైతే ఉందో అశ్విన్ ఇందాక ఎవరో చెప్పినట్టు, Gita గారు చెప్పినట్టు ఆయన విన్ ఏదైతే ఉందో ఈ సినిమాతో మీకు ఆ విన్నింగ్ వైబ్ మొదలైనట్టుంది.
I win win thank you.
So ఇక యువి నుంచి వచ్చే ప్రతి సినిమా కూడా మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ సక్సెస్ అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you, thank you.
Wish you all the best.
Biker cinema కూడా చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. లేదు తర్వాత మొన్నే ఒక టూ డేస్ బ్యాక్ విక్రమ్ గారు విశ్వంబర ట్రైలర్ కూడా చూపించారు, అది నేను చూశాను, అదిరిపోయింది. మనం ఇప్పటి వరకు చూసిన సినిమా వేరు, అసలు అసలు సినిమా వేరు, ఇంకా దాచిపెట్టారు, నెక్స్ట్ లెవెల్ ఉందనేది చూడగానే హై వచ్చింది నాకు. ఆ అసలు విశ్వంబర బైకర్ తో year Yuvi number one banner గా మళ్ళీ వస్తుందండి.
అదే సినిమాలన్నీ వాళ్ళు
లేదండి, విశ్వంబర్ లాంటి సినిమాలో నా లాంటి స్థాయి సరిపోదు. అది పది మంది డిస్ట్రిబ్యూటర్లు కలిసి మోయాలి, అది నేను ఒక్కని సరిపోను దానికి.
సో Yuvi ఇక్కడి నుంచి ట్రైలర్లు టైంకి రిలీజ్ చేస్తే బాగుంటుంది సార్ అయితే.
రిక్వెస్టా? ఏ ఏదైనా ఎన్నెన్నో అనుకుంటాం, ఎన్ని జరుగుతాయి ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు?
అంటే నెంబర్ వన్ బ్యాండ్ అవుతుంది అంటున్నారు కదా, that too back to back releases. ఎందుకంటే అసలు వస్తమాన ట్రైలర్లు టీజర్లు రిలీజ్ లేట్ అవుతాయి మీకు?
ఏమో అది నాకు తెలియదండి. ఆట ఏదో లాస్ట్ మినిట్ లో ఫైన్ ట్యూన్లు అవి ఇవి డిలేలు అవుతూనే ఉంటాయి.
అన్నాన్ని.
అదే కలిసి వస్తున్నట్టుంది.
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా కాకతీయ హిల్స్ లో సిగ్నల్ ప్రాబ్లం ఉంది అని. నా మాట ఎవరు వినలేదు. పాప ఆ బరువు అంతా నేను మోయాల్సి వస్తుంది. ప్రాబ్లం ఎయిర్టెల్ వాళ్ళదని నేను నేను ఇప్పుడు చెప్తున్నాను. Airtel is the reason.
నిజమే, అది వస్తే నిజమేనండి. మీరు ఏ- మా ఆఫీస్ లో వస్తే ఎయిర్టెల్ వాళ్ళకి సిగ్నల్ రాదు.
అన్న అన్న ఇది క్వశ్చన్ కాదు, అప్రిషియేషన్ ఇటు సైడ్.
మాది జియో.
నాకు ఇది ఎంత బాగా కనెక్ట్ అయిందంటే, నాకు తమిళ్ రాదు, మినిమం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ తమిళ్ డైలాగ్స్ అయితే ఉంటాయి కదా, కానీ ఆ ఫీల్డ్ లో నాకు ఆ తమిళ డైలాగ్స్ కూడా అర్థమయ్యాయి, అక్కడ ఏం అడుగుతున్నారు ఏంటి అని చెప్పి అంత బాగా కనెక్ట్ అయ్యాను. మీకు ఏ సర్టిఫికెట్ వాళ్ళు ఇవ్వకపోవచ్చు, కానీ పైన you creation లో యూ, తర్వాత కింద అశ్విన్ లో ఏ, you by ఏ ఉంది, అందరికీ నచ్చుద్ది. కంగ్రాట్స్.
అరే నువ్వు అప్రిసియేషన్ ఇచ్చావు, నీ టాలెంట్ చూపించుకున్నావు, మళ్ళా అనమాట.
ఈ ఒక్క మాటతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిద్దాం.
Yes, thank you guys, thank you so much.
Okay, thank you, thank you so much media for your support. Thank you audience.